anakapalli జిల్లాలో మరో ప్రమాదం జరిగింది. పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలోని సినర్జీ యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ సంస్థలో రసాయనాలు కలుపుతుండగా నలుగురు కార్మికులకు గాయాలయ్యాయి. అర్ధరాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. క్షతగాత్రులను విశాఖలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులను జార్ఖండ్కు చెందిన వారిగా గుర్తించారు. anakapalli జిల్లాలో మరో ప్రమాదం జరిగింది. పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలోని సినర్జిన్ యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ సంస్థలో రసాయనాలు కలుపుతుండగా నలుగురు కార్మికులకు గాయాలయ్యాయి. అర్ధరాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. క్షతగాత్రులను విశాఖలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులను జార్ఖండ్కు చెందిన వారిగా గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ ఫోన్లో అందిస్తారు. ప్రదీప్, చెప్పండి.
Yeah, thank you Lakshmi. వరుసగా ఉమ్మడి విశాఖ జిల్లాలో ఈ ఫార్మా కంపెనీలు ఏదైతే పేలుడు ప్రమాదంలో కూడా వరుసగా కార్మికులు అయితే వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు. మొన్నకు మొన్నే అచ్యుతాపురంలో ఏదైతే ఫార్మాసిటీ సెజ్లో జరిగిన ప్రమాదంలో 18 మందిగా మృతి చెందగా, మరి కొద్ది రోజులు గడవక ముందే, 2 రోజులు గడవక ముందే కూడా పరవాడ మండలంలో ఏదైతే ఫార్మా కంపెనీలో సిఎన్ఆర్ జిఎస్ ఫార్మా కంపెనీలో అయితే కెమికల్స్ నైట్ పూట్ల 12:30 తర్వాత నిన్న నైట్ అర్ధరాత్రి కెమికల్స్ కలుపుతుండగా కూడా లోపల పనిచేస్తున్న కార్మికులకు నలుగురికి అయితే తీవ్ర గాయాలు అయితే అయ్యాయి. ఒకళ్ళ పరిస్థితి అయితే విషమంగా ఉంది. అయితే విశాఖపట్నం ప్రైవేట్ హాస్పిటల్కి అయితే వాళ్ళు వైద్య చికిత్సలకు అయితే తీసుకొచ్చే పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే చాలా వరకు ఆ యొక్క ఒక మనిషికి అయితే చాలా, ఒక కార్మికుడికి అయితే చాలా సీరియస్ గా ఉన్నట్టు కూడా తెలుస్తుంది లక్ష్మి. అయితే ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు ఫోన్ చేసి కూడా మెరుగైన వైద్యం అందాలి అంటూ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మినిట్ టు మినిట్ ఎటువంటి అప్డేట్ వాళ్ళకి వైద్యం ఎటువంటి ఎలాగా అందుతుందంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి తెలియజేయమని అంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే అధికారులకు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే నిన్నే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు anakapalli జిల్లా ఏదైతే atchutapuram సజ్జలో జరిగిన ప్రమాదం మీద మాట్లాడక ముందే మరుసటి రోజే అర్ధరాత్రి ఎట్లాంటి ప్రమాదం జరిగింది, అసలు ఆ నలుగురు కార్మికులకైతే తీవ్రంగా గాయాలయ్యాయి, ఎవరైతే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో క్షతగాత్రులను అయితే ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లడం జరిగింది. అందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది లక్ష్మి. అయితే ఈ యొక్క ఫార్మా కంపెనీలు యాజమాన్యాలు నిర్లక్ష్యం వల్లే ఎట్లాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయంటూ కూడా చాలా తెలుస్తుంది. అయితే మొత్తానికి ఉమ్మడి విశాఖపట్నం జిల్లాల్లో ఉన్న ఫార్మా కంపెనీల్లో వరుసగా పేలుడులతో కూడా కార్మికులు ప్రాణాలు కోల్పోతున్నారు అనుకోవచ్చు Lakshmi.
Right Pradeep, thank you.